మన దేశంలో క్రీడలంటే క్రికెట్ పేరే వినిపిస్తుంది. ఏ వీధిలో చూసినా గల్లీ క్రికెట్ ఆడుతూనే ఉంటారు. ఇక ఐపీఎల్, వరల్డ్ కప్ జరుగుతుంటే పిల్లలు పెద్దలు చేసే సందడే వేరు. క్రికెట్ ఒక మతంలా మారిన ఈ దేశంలో ఆట నేర్చుకోవాలన్న ఉత్సాహం, తపన యూత్లో బాగా పెరుగుతోంది. దీంతో హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో క్రికెట్ కోచింగ్ సెంటర్స్ పుట్టుకొస్తున్నాయి. 10 ఏళ్ల పిల్లల నుంచి చేర్చుకుని క్రికెట్ కోచింగ్ ఇచ్చి మ్యాచ్లకు రెడీ చేస్తూ ఉన్నారు. ఓ కోచింగ్ సెంటర్ విద్యార్థులు ఏమంటున్నారు చూద్దాం.
ఇండియాలో క్రికెట్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మారుమూల పల్లెల్లో ఉండేవారి నుంచి మెట్రో నగరాల్లో ఉండేవారి వరకు అందరూ క్రికెట్ అభిమానులే. దేశం తరపున క్రికెట్ ఆడి గెలవాలనే తపన ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. అయితే అవకాశం అతి కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. దేశంలో కూడా వివిధ స్థాయిల్లో వివిధ రకాల క్రికెట్ పోటీలు జరుగుతుంటాయి. వాటిలో పాల్గొనాలన్నా ఆటలో మెళకువలు తెలియాలి, ఎదుటి వారిని అధిగమించి రాటు తేలాలి. పిల్లల్లో కనిపిస్తున్న ఈ తపన నుంచే అనేక క్రికెట్ కోచింగ్ సెంటర్లు పుట్టుకొస్తున్నాయి. హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్ ఏరియాలో చాలా ఏళ్లుగా ఓ క్రికెట్ కోచింగ్ సెంటర్ నడుస్తోంది. ఇందులో 10 సంవత్సరాల వయసున్న పిల్లల నుంచి సీనియర్ల వరకు ఎందరో శిక్షణ పొందుతున్నారు. కోచింగ్ సెంటర్లో క్రికెట్ శిక్షణకు అవసరమైన అన్ని వసతులు ఉన్నాయని, మంచి కోచ్లు ఉన్నారని అక్కడ శిక్షణ పొందుతున్న విద్యార్థులు చెబుతున్నారు.
ప్రాక్టీస్ ఇక్కడ చాలా బాగా నడుస్తుంది. కోచెస్, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి ఇక్కడ. సో అందుకే I been practicing here for a very long time. Warm up ఉంటుంది, we have a trainer, warm up నడుస్తుంది. And then we have complete skill based ఉంటుంది. నెట్స్, నాకింగ్, బౌలింగ్కి బౌలింగ్ డ్రిల్స్ ఉంటాయి, నాకింగ్, సో స్పెసిఫిక్ ప్రాక్టీస్ కూడా అవుతుంది ఇక్కడ. డేలో at least 5 to 6 hours of practice ఉంటుంది.
In this academy, facilities are very good and coaches are so nice. They trained us so perfectly. Before 4 years later, I not having any skills. Since Kaleem sir practice in me, I have lot of improvement.
అంటే నాకు గోలే క్రికెటర్ అవ్వాలి. అందుకే క్రికెట్ కోచింగ్ వచ్చి వన్ ఇయర్ నుండి ప్రాక్టీస్ చేస్తున్నా. ఇంకే సెలక్షన్స్కి వెళ్ళాలి, ఈ ఇయర్ వెళ్ళాలి. ఈ ఇయర్ అండర్ 14 సెలక్షన్స్కి వెళ్తున్నాం.
ఈ కోచింగ్ సెంటర్లో శిక్షణకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఉన్నాయని ఇక్కడ 15 సంవత్సరాల నుంచి విద్యార్థులకు శిక్షణ ఇస్తున్న అబ్దుల్ కలీం చెప్పారు. మా దగ్గర అనేక మంది ప్లేయర్స్ తయారవుతున్నారని తెలిపారు.
There is a lot of players are coming out every year. New players are playing state level and Ranji Trophy level. And we have good facilities over here, bowling machine, side arm session, throwdowns, and all the coaches over here is knowledgeable and knowledgeable. Most important thing is that young boys, those who are under 10, 11, 12, 13 age, they are getting trained really well in basics.
చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచే క్రికెట్ పట్ల పెరుగుతున్న క్రేజ్ను వారి భవిష్యత్కు ఉపయోగపడేలా తీర్చిదిద్దేందుకు కోచింగ్ సెంటర్లు ఉపయోగపడుతున్నాయని కోచ్లు, అక్కడ శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులు చెబుతున్నారు.